దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మనందరితో దేవుడు మాట్లాడునుగాక. నిర్గమకాండం 3వ అధ్యాయం 8వ వాక్యం నేను చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కానానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను. Praise the Lord, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చదవబడిన వాక్యంలో కొంచెం జాగ్రత్తగా మనం గమనిస్తే పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో వాగ్దానం చేస్తున్నాడు, మనందరితో మాటిస్తున్నాడు. మనందరికీ మాటిచ్చి ఆయన ప్రమాణం చేస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, ఐగుప్తు దేశములో నుండి నేను వారిని విడిపిస్తాను, అయితే విడిపించి మంచి దేశమునకు నేను ప్రవేశపెడతాను అన్నాడు. అది ఎలాంటి దేశం అని బైబిల్ చెప్తుందంటే, పాలు తేనెలు ప్రవహించు మంచి దేశమునకు నేను నడిపిస్తానన్నాడు. ఇక్కడ ఒక్క మాటను మనం కొంచెం జాగ్రత్తగా ఆలకిస్తే, నడిపిస్తానన్న దేవుడు మీరు నడవండి అని అనకుండా ఆయన్నే దిగి వచ్చున్నాడంట. ఆ మాటను మరొక్కసారి చదువుతున్నాను, వినండి జాగ్రత్తగా. పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు సమస్యల్లో ఉండగా, నీవు రోగాల పాలవుతుండగా, పరిస్థితులు తలకిందులు అవుతుండగా, నిన్ను సమస్యల నుండి విడిపించుటకు నా దేవుడు నీతో మాట ఇస్తున్నాడు. నేనే దిగి వచ్చి నీ సమస్యలు నేను తీరుస్తాను, నేనే దిగి వచ్చి నీ రోగాన్ని బాగు చేస్తాను, నేనే దిగి వచ్చి ఐగుప్తుని చేతుల నుండి విడిపిస్తాను, నేనే దిగి వచ్చి పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపిస్తాను, నేనే దిగి వచ్చి నీ కన్నీరు తుడుస్తాను, నేనే దిగి వచ్చి నీ ప్రతి ప్రశ్నకు జవాబిస్తాను, నేనే దిగి వచ్చి నీ ప్రార్థన ఆలకిస్తాను. ఈరోజు దిగి వచ్చే దేవుడు ప్రపంచంలో ఎవరైనా ఉంటే ఆయన ఒక్కడే, నజరేయుడైన యేసుక్రీస్తు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అంతటి దేవుడు నీ యొద్దకు దిగి వస్తున్నాడు అని అంటే నువ్వు చేయాల్సిన ఒకే ఒక పని, ఆయన వైపు చేతులు ఎత్తగలిగితే, ఆయన సన్నిధిలో మొరపెట్టగలిగితే, ఆయన సన్నిధిలో కన్నీరు విడవగలిగితే, నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను చూస్తూ దాటిపోయే దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను కన్నీళ్లు పాలు చేసే దేవుడు కాదు, నువ్వు ఏడుస్తుంటే నువ్వు ఎవరో నాకు తెలియదని పట్టించుకోకుండా వెళ్ళిపోయే దేవుడు కాదు. నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు ఎవరో తెలుసా? నీవు మొరపెట్టగా, నీవు మోకరించగా, నీవు కన్నీరు విడవగా, నీవు నిట్టూర్పు ఇడుస్తుండగా, ఐగుప్తుని చేతిలో నలిగిపోతుండగా, ఐగుప్తు శ్రమలలో బానిసత్వంలో నలిగిపోతుండగా, ఐగుప్తు యొక్క చేతుల మీద నువ్వు భయంకరమైన పరిస్థితులు కొట్టుమిట్టులాడుతుండగా, వారి చేతుల నుండి, అనగా సాతాను చేతుల నుండి, సమస్యల చేతుల నుండి, ఇబ్బందుల చేతుల నుండి, కన్నీటి చేతుల నుండి నిన్ను విడిపించగలిగిన దేవుడు ఈరోజు నీతో మాటిస్తున్నాడు. మంచి దేశమునకు నేనే దిగి వచ్చి నిన్ను నడిపిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, అంతటి మాట ఇవ్వగలిగిన దేవుడు ప్రపంచంలో ఎవరైనా ఉంటే ఆయన ఒక్కడే, మనం ఆరాధిస్తున్న దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజు అంతటి మాట ఇచ్చి నిన్ను ధైర్యపరుస్తున్న దేవుడు అంటాడు, నిన్ను పాలు తేనెలు ప్రవహించు మంచి దేశమున నడిపిస్తాను, నడిపించుటకు నేను దిగి వస్తాను. ఈరోజు నిన్ను చెయ్యి పట్టుకొని నడిపించే దేవుడు నీ ప్రక్కన నిలుచుండగా, నీ కన్నీరు తుడిచే దేవుడు నీ ప్రక్కన నిలుచుండగా, నీ నోటికి నవ్వునిచ్చే దేవుడు నీ ప్రక్కనే నిలబడి ఉండగా ఇంకెందుకు బాధ? నెమ్మదిగా నోరు తెరిచి కన్నీరు విడిచి, ప్రభువా నా సమస్యలు తీర్చవా అని అడగగలిగితే, నా ప్రార్థన ఆలకించవా అని అడగగలిగితే, నా దేవుడు ఎంతటి కార్యమైనా ఈ ఉదయకాలం నీ జీవితంలో ఈ రోజు నీ చరిత్ర మారబోయే కార్యము నా దేవుడు నీ జీవితంలో చెయ్యునుగాక. ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.